అందరికీ నమస్తే. జీవన్, జాతీయ కార్యవర్గ సభ్యుడు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో మా హక్కుల కోసం nineteen article doctor B R Ambedkar గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి స్వేచ్ఛను హరింపజేస్తుంటాయి. ఈరోజు వీసీ కానీ ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి తీరు నిరసిస్తూ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ బంద్ పిలుపునివ్వడం జరిగింది. బంద్లో భాగంగా ఈరోజు అక్రమంగా పోలీసులు ఏ విధంగా తయారయ్యారంటే, రక్షకులుగా ఉండాల్సినటువంటి పోలీసులు ఈరోజు కేవలం ప్రభుత్వతులుగా మారి ఈరోజు అరెస్ట్ చేయడం అంటే చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా ప్రభుత్వం మారి ఈరోజు తీసుకున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ వీసీ తీసుకున్నటువంటి జీవోను, సర్కులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో ఈరోజు వీసీ రిజిస్టర్ ప్రెస్ మీట్ పెట్టి వెంటనే దాన్ని వెనక్కి తీసుకుంటున్నామని చెప్పే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. రానున్న రోజులలో ఎక్కడికైనా పోయి యుద్ధానికైనా మేము రెడీ ఉన్నామని తెలియజేస్తున్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ జీవోను వెనక్కి తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఈ వీసీ కానీ ఈ అధికారులకు కానీ ప్రభుత్వానికి ఇది హెచ్చరికనని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ వీసీ ప్రభుత్వమా.